సన్నవడ్లకు మద్దతు ధర కోసం Jagtial లో కాంగ్రెస్ శ్రేణులు, రైతులు కదం తొక్కారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా డీసీసీ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్రెడ్డి నాయకత్వంలో రైతు మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్తో పాటు వేములవాడ నియోజకవర్గ నాయకులు ఆది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. Jagtial పాత బస్టాండ్లోని ఇందిరమ్మ విగ్రహానికి పూలమాలలు వేసిన జీవన్రెడ్డి, పార్టీ నాయకులు, రైతులు, మహిళలు అక్కడి నుంచి కలెక్టరేట్ వరకు సుమారు 3 కిలోమీటర్లు పాదయాత్ర చేసి 3 గంటల పాటు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించగా ఇరువైపులా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాలతో వరి, పత్తి, మొక్కజొన్న పంటలు నష్టపోయి రైతాంగం ఇబ్బందులు పడుతుంటే వారిని ఆదుకోవడం కాదు కదా, పంట నష్టం గురించి ఫీల్డ్ సర్వే చేసిన దాఖలాలు లేవని ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల పట్ల అనుసరిస్తున్న తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నియంత్రిత సాగు నెపంతో సన్నరకం వరిని రైతులతో నిర్బంధంగా సాగు చేయించిన ముఖ్యమంత్రి వాటికి మద్దతు ధర కల్పన, కొనుగోలు విషయమై ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో రైతులు ఎక్కడ ఎంత ధరకు అమ్ముకోవాలని ఆందోళన చెందుతున్న వారిని పట్టించుకోకపోవడం దారుణమని పేర్కొన్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితుల్లో రైతులు పంటలను కాల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కడుపు మండి రైతులు మద్దతు ధర కోసం, నష్టపరిహారం కోసం ధర్నా చేస్తే పోలీసులతో నిర్బంధించడం దారుణమని అన్నారు. కేసీఆర్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో రైతాంగము సన్నవరి సాగు చేయగా చీడపీడలు, అకాల వర్షాలతో ఎకరానికి 15 క్వింటాళ్లకు మించి దిగుబడి రాలేదని, దొడ్డు రకం వరి 25 నుంచి 30 క్వింటాళ్ల దిగుబడి రావాల్సి ఉండగా 20 క్వింటాల దిగుబడి వచ్చిందని పేర్కొన్నారు. దీంతో రైతులకు ఎకరానికి 10,000 నష్టం సంభవించిందని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తే అందులో 30 లక్షలు సన్న రకం సాగు చేయగా ఎకరానికి 10,000 చొప్పున రైతాంగం 3,000 కోట్లు నష్టపోయారని, దీనికి కారణం ముఖ్యమంత్రి కేసీఆర్ అనాలోచిత నిర్ణయాలని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మద్దతు ధర వెంటనే, మద్దతు ధర వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మద్దతు ధర వెంటనే, మద్దతు ధర వెంటనే.
దేశం నిర్మాణానికి పునాదివి.
గిట్టుబాటు ధరను వెంటనే, గిట్టుబాటు ధరను వెంటనే, సన్న పట్ల గిట్టుబాటు ధరను వెంటనే, సన్న పట్ల గిట్టుబాటు ధరను వెంటనే. జై జవాన్, జై జవాన్. మీదే మీ రాజ్యం వెంటనే. నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై జవాన్, రైతు లేనిదే.
మన మొక్కల కొరకు రైతులందరూ ఉద్యమంగా పాల్గొని ఉద్యమించి సాధించుకున్న ఏంటంటే 800 రూపాయలు పెడుతున్న మొక్కల ధరను 1850 రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కదం కదం కలిపి నడిచినందుకు
కేంద్ర రాష్ట్ర రైతుల పట్ల
అయ్యో.
This is personally from my side and member council.
ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు మాత్రం నిర్బంధ వ్యవసాయాన్ని నిర్దేశిస్తూ మనకు స్వేచ్ఛ లేకుండా సన్నాలు వేసుకోండి అంటూ, మొక్కలు వేసుకోండి, పత్తి పండించండి అని చెప్పి ఇవాళ పత్తి పండిస్తే కూడా మరి నిన్నటి ఖమ్మంలో రైతు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అక్కడ పత్తి రైతులు కూడా కనీసం 1500 రాకుండా ట్రాక్టర్లు పెట్టి దున్నించుకునే దౌర్భాగ్యం ఏర్పడుతుంది. ఇక్కడ మనం గమనిస్తే కూడా సిర్నపల్లిలో కూడా బిడ్డలాగా పెంచుకున్న పంటని రైతు తగలబెట్టుకుంటున్నాడంటే ఎంత దీనస్థితిలో ఉన్నది. మళ్ళీ కోరుట్ల, మెట్పల్లి ప్రాంతంలో కూడా రైతులు దిగి వచ్చి ధర్నా చేసి పట్టుకునే ఎన్నికల ముందు, దుబ్బాక ఎన్నికల ముందు దృష్టిలో పెట్టుకొని మొక్కలు కొంటాం, సన్నాలకి 1880 రూపాయలు ఇస్తామని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి ఇప్పుడు కొనుగోలు లేవు. నిన్న మొన్న పేపర్లు చూసి ఉంటారు, మిర్యాలగూడలు కూడా 40 కిలోమీటర్ల పైన ట్రాక్టర్లు సన్నబియ్య ఒడ్లేసుకొని రైతులు ఆందోళనకు దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి సమయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వాన యావత్తు తెలంగాణ రాష్ట్రం రైతు దీక్ష చేపడుతూ రైతులకి కనీస మద్దతు ధర 2500 సన్నాలకి ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడమే కాకుండా మిగతా పంటలకి కనీస మద్దతు ధర ఇవ్వాలని ఈ టీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు ప్రకటించిన 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వెను వెంటనే విడుదల చేయాలని, పంటలో నీళ్లలో మునిగిపోయిన పంటలకి కనీసం 20,000 రూపాయలు ఈ ప్రభుత్వం వెను వెంటనే చెల్లించాలని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఆ దిశలోనే ఇవాళ ఈ దీక్ష చేపట్టిన.
ఇప్పుడిప్పుడే రైతులలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పైన బంగారు తెలంగాణ చెప్పి నియంత్రిత సాగు పేరిట నిర్బంధ సాగును చేపట్టి టీఆర్ఎస్ పార్టీ తన చావు తను తెచ్చుకున్నట్టుగా మొన్నటి ఎన్నికల్లో కూడా మనకు క్లియర్గా కనపడ్డది. ఈరోజు సన్న రకాలు వేయమని చెప్పి దానికి మద్దతు ధర ఇప్పుడు కూడా ప్రకటించకపోవడం వల్ల దొడ్డు రకాలు కొనుగోళ్లు ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది మొదటి గింజ. సన్న రకం మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా ఆగండి కొద్ది రోజులు అని చెప్పిన మాట చెప్తాం తప్ప కొనే కార్యక్రమం చేయడం లేదు. ఆగితే రంగు మారుతుంది, మా పరిస్థితి ఏంటని చెప్పి 1700, 1750 రూపాయలకి ఈరోజు సన్న రకాలు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి గ్రామాల్లో కనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పక్షాన సన్న రకాలకు 2500 రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పిన డిమాండ్ ఉందో ఆ డిమాండ్ నెరవేర్చేంత వరకు రైతుల పక్షాన్ని నిలబడి గట్టిగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి రైతు నాయకులకు అందరూ కూడా చెప్తూ, ఈరోజు Jagtial లో జైత్రయాత్ర పేరిట మనకి ఈ ప్రాంతంలో కళ్ళలు మా సిరిసిల్ల.
రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను స్పందింపజేసే విధంగా రైతు సమస్యలను వీళ్ళ జిల్లా కలెక్టర్ల ద్వారా అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించే విధంగా ప్రదేశ్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర కిసాన్ ఖేత్ ఆధ్వర్యంలో వారిచ్చిన పిలుపు మేరకు ఏదైతుందో Jagityal జిల్లా కేంద్రంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది, అది ఏ ప్రభుత్వమైనా కానివ్వండి చెప్పంటూ నేను. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు నిరుద్యోగ యువత విద్యార్థి లోకానికి అండగా నిలిచి వంట వార్పుతో రాష్ట్రాన్ని సాధింపజేసినటువంటి ఒక ఘనత మన రైతు సోదరులు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. అటువంటి రైతు ఈ రోజు ఇటువంటి తెలంగాణ కోరుకోవడానికి కొరకైనా మనం ఉద్యమించిందని చెప్పి అనిపిస్తుందని చెప్పి అంటున్నాను. గౌరవ కేసీఆర్ గారు ఏం చెప్తుందో మనకి రాత్రి ఏం కలొచ్చిందో ఏందో కానీ పొద్దున్న లేచి మీరందరూ సన్నర్లు పెట్టాలన్నాడు. ఏ ఇత్తనం పెట్టినా కానీ దానికి వీళ్ళ ప్రభుత్వ పరంగా ఏదైతుందో మద్దతు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటాయి. వీళ్ళ వరి ధాన్యానికి సంబంధించి వీళ్ళ కేంద్ర ప్రభుత్వము grade 1 variety, grade 2 variety, fine variety, coarse variety, ఈ రెండు రకాలైనటువంటి ధాన్యాన్ని ఉత్పత్తి చేస్తే ప్రభుత్వం ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా భారత ఆహార సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రతినిధిగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు ఏజెంట్గా ఏదైతుందో ఆ ధాన్యాన్ని సేకరింపజేసి బియ్యంగా మరాడించి మనకు మద్దతు ధర కల్పించడం వీళ్ళ ప్రభుత్వ బాధ్యతగా మనం గమనిస్తామని చెప్పి అంటున్నాం. ఇలా మనం తెలియదు కాదు, గ్రేడ్ 1 వెరైటీగా భావించే దొడ్డు రకం యావరేజ్ క్రాప్ 25 నుండి 30 క్వింటాలు వస్తుంది, 25 నుండి 30 క్వింటాలు. అదే సన్న రకం మంచిగా వండితే 20 నుంచి 25 వస్తుంది. ఈ ప్రకృతి వైపరీత్యాలు నీ ఆలోచన విధానానికి అనుగుణంగా మేము సన్న రకం సాగు చేస్తే మాకు దిగుబడి ఏదైతుందో తగ్గి ఎకరా ఏ 10,000 రూపాయలు నష్టపోవడం జరిగిందో దాన్ని భర్తీ చేయడానికి క్వింటల్కి ఏదైతుందో 2500 రూపాయల మద్దతు ధరతో నువ్వు కొనుగోలు చేపియాలని చెప్పిన డిమాండ్తో ఇవాళ ఇక్కడ తరలొచ్చింది రైతాంగం. రాత్రి దాదాపు పొద్దు సోయి రావద్దా?
ఒరియాక నువ్వు రైతులన్నా తాగుబోతూ చెప్తా ఈడే మాట్లాడతాడు. వాళ్ళు ఏమనంటే నేను మొక్కజొన్న కొంటున్నా. అరే నాయన, మొక్కజొన్న కొను నీ బాధ్యత. ఇయ్యాల కాదు, ఆనాడు ఉమ్మడి రాష్ట్రం నుండి ఏదైతున్నదో ఎప్పుడెప్పుడైతే రైతు కనీస మద్దతు పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నాడో రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచి ప్రభుత్వ రంగ సంస్థలు కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కానీ కొనుగోలు చేయించిన ఉదంతాలు ఉన్నాయి. నువ్వు చూడరు అంటున్నాను. కొయ్యగలేకపోతే నేను అంటున్నా ఇప్పటికి రా, ఆ కొయ్యగలు చూసి ఏదైతుందో లెక్క రాయని చెప్పి అంటున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను, ఇప్పుడు ఏ మొక్కజొన్న కేంద్రాలు ఆరంభించినా అని చెప్పని పేర్కొనగానే సరిపోదు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలలో సాగు విస్తీర్ణతకు అనుగుణంగా రైతాంగానికి ఏదైతుందో పూర్తి స్థాయిలో మొక్కజొన్న కొనుగోలు చేపించడం ఇవాళ జిల్లా అధికారిగా మీ బాధ్యతగా విజ్ఞప్తి చేస్తున్నా చెప్ప. కొనుగోలు ఉన్నాయి, నేను ఊరూర కొనుగోలు పెట్టినా, ఇవాళ కొత్తగా పెట్టినా నువ్వు కొనుగోలు. ఇవాళ ఈ కొనుగోలు కేంద్రాలు ఆరంభింపజేసింది ఎవరు? ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పంటున్నాను. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఏదైతుందో గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఆయన పంచె కట్టులోనే ఒక రైతు మూర్తి భవించిందని చెప్పి అంటున్నాను. ఆనాడు ఏదైతున్నదో దయచేసి గుర్తు చేస్తున్నా మీకు, నేను దయచేసి గుర్తు చేస్తున్నా. ఆనాడు హమాలీ ఛార్జీ 16 రూపాయలు ఉంటే 11 రూపాయలు ప్రభుత్వం భరించింది, కేవలం 5 రూపాయలు మాత్రమే రైతు భరించింది. నిజమాబద్ధమే? అంటే 3 వాళ్ళల్లో 2 వాళ్ళు ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ ఈ సమావేశం ఇంత జయప్రదం చేసిన రైతు సోదరులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మరి కలెక్టర్ గారు మన విజ్ఞప్తి స్వీకరిస్తారా లేకుంటే మన రోడ్డు ఇట్లే కూర్చుండ పెడతాడు, ఈ ఆయనకే ఎరుక. మనం మాత్రం ఏదైతుందో శాంతియుతంగా కార్యక్రమాన్ని ముగించుకుందాం అని చెప్పి అనుకుంటున్నాం. వారు ఏదైతుందో రైతుల సమస్యలను మరి పరిగ్రహించి ప్రభుత్వాన్ని నివేదించాల్సిన బాధ్యత వారి మీద ఉన్నది. కాబట్టి ఏదైతుందో శాంతియుతంగా ఈ సమావేశాన్ని వీళ్ళ ముగింపు పలికే విధంగా మన విజ్ఞప్తిని స్వీకరించడానికి వారు రావాలని చెప్పి కోరుతున్నాం.